హలో హాయ్ అండి. ఈరోజు మనందరి ఫేవరెట్ చింతచిగురు మటన్ curry ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం మనం ముందుగా హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ మటన్ చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లో గల్లపోటు కూడా వేసాడు, ఇంకా చూసుకోండి అదిరిపోతుంది అంతే చింత చిగురులో. సో నాలుగే నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ 4 ఉల్లిపాయలు కట్ చేసుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అయితే త్వరగా ఫ్రై అవ్వాలి అంటే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకున్నట్టయితే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అయిపోతాయి. సో ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత రెండే రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే ఫ్రై చేయండి. సో కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు మాత్రమే ఫ్రై చేసి వెంటనే ఈ మటన్ అయితే దాంట్లో వేసేయండి. సో మటన్ వేసిన తర్వాత కొంచెం బాగా ఫ్రై చేయాలండి. ఎప్పటి వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలంటే వాటర్ అనేవి బయటకు వచ్చేయాలన్నమాట. మటన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. అలా బయటకు వచ్చే వరకు కూడా బాగా ఉడికించుకోండి. ముందే చింత చిగురు వేస్తే మటన్ అంతా మంచిగా ఉడకదండి. అందుకే మటన్ అంతా వండేసుకుని ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో చింత చిగురు వేసుకోవాలి. సో ఇప్పుడు ఇలా మటన్ ఉడికించుకున్న దానిలో కొద్దిగా 1 స్పూన్ జీరా పౌడర్, 2 స్పూన్స్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని ఒక చిన్న టేబుల్ స్పూన్ వచ్చేసి మసాలా పౌడర్ యాడ్ చేసుకుని అన్నీ బాగా కలుపుకుని ఈ విధంగా అయితే మూత పెట్టుకుని ఉడికించుకోండి. అప్పుడు అన్నీ కూడా మటన్కి బాగా పడతాయి అన్నమాట. సో లాస్ట్లో ఈ విధంగా రెండే రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుని అగైన్ బాగా తిప్పేసుకోండి. ఈ విధంగా మటన్కి అన్నీ పట్టేలా చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేయాలి. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి, ఇది కొంచెం ఫ్రెష్ మటన్ కాబట్టి అంటే కొంచెం మెత్తగా ఉంటుంది, త్వరగా ఉడికిపోతుంది. సో నేను ఆరే ఆరు విజిల్స్ పెట్టానండి. మీ మటన్ని బట్టి మీరు మీకు నచ్చినట్టు పెట్టుకోండి. సో ఇలా 6 విజిల్స్ వేసిన తర్వాత ఈ మటన్ని ఒకసారి చూసుకోండి. మటన్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. కొద్దిగా మాత్రమే వాటర్ ఉంటాయి. ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చింత చిగురులో కొంచెం ఎక్కువే సాల్ట్ పడుతుంది కదా, అది పుల్లగా ఉంటుంది కాబట్టి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత క్రష్ చేసిన చింత చిగురిని అయితే ఈ విధంగా వేసేయండి. చింత చిగురిని మిక్సీలో ఒక తిప్పు తిప్పితే ఈజీగా క్రష్ అయిపోతుంది, అంత కష్టపడవలసిన అవసరం ఏముండదు. సో ఈ విధంగా మూత పెట్టుకుని రెండే రెండు నిమిషాలు ఉడికించండి. అంతేనండి, మన ఫేవరెట్ చింత చిగురు మటన్ curry అనేది రెడీ అయిపోతుంది. సో ముందు మటన్ మొత్తం ఉడికించేసాం కాబట్టి ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుంది. అలా కాకుండా చింత చిగురు ముందే వేసేస్తే ముక్క అనేది గట్టిపడిపోతుందండి. సో ఈ స్టైల్లో ట్రై చేసి మీకు నచ్చిందా లేదా నాకు కామెంట్ చేయండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.